ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ప్రతి వ్యక్తి తనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటాడు సురక్షితమైన భవిష్యత్తు కోసం ఖచ్చితంగా కొన్ని ఆస్తిపాస్తులు ఉండాలని ప్రతి ఒక్కరూ కష్టపడతారు సొంతింటి కల కోసం రాత్రి పగలు ఎంతో కష్టపడుతూ ఉంటారు అయితే మీరు ఏదైనా ఒక భూమి కొనాలన్నా అలాగే సొంతిల్లు కట్టుకోవాలన్నా మీకున్న ఆస్తిపాస్తులని రెట్టింపు అవ్వాలన్నా సరే ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే చాలు మీ ఇంటి సంపద రెట్టింపు అయి పదితరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని వేదపండితులు చెబుతున్నారు మీ పూర్వీకుల నుండి మీకు రావాల్సిన ఆస్తి ఏదైనా త్వరగా రావాలంటే జ్యోతిషశాస్త్రం ప్రకారం ఆదివారం నాడు ఆవుకు బెల్లాన్ని తినిపించండి ఆవు ముందు బెల్లం వేయకూడదు స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించాలి అనంతరం ఆవుకు నమస్కరించి దాని పాదాలను తాకడం ద్వారా మీకు రావాల్సిన ఆస్తిపాస్తులన్నీ త్వరగా వస్తాయి అలాగే శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి పేదవారికి ఆహారం దానం చేయండి ఈ విధంగా చేయడం వల్ల మీ సొంతింటి కల నెరవేరుతుంది ఈ పరిహారం పాటించడం ద్వారా శుక్రగ్రహ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అదేవిధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్లినప్పుడు మీ సొంతింటి కల నెరవేరాలని భగవంతునికి నమస్కారం చేసి గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కితే చాలు మీ సొంతింటి కల త్వరలోనే నెరవేరుతుంది అలాగే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అయ్యే అవకాశం ఉంది ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా స్వీయంత్రం ఉండాలి హిందూధర్మంలో స్వీయంత్రానికి చాలా శక్తి ఉంది ఏ ఇంట్లో అయితే ఉంటుందో అలాంటి ఇళ్లలో ఏ కష్టాలు ఉండవు మీ పూజ గదిలో కనుక ఉంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉంటారు చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కాని ఇల్లు కట్టుకోవటానికి డబ్బు ఉండదు అలాంటివారు శుక్రవారం రోజున మట్టితో తయారు చేసిన ఒక నీటి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది దీంతో మీ ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది అలాగే ఏదైనా ఒక మంగళవారం రోజున హనుమంతుని పటం ముందున్న ఈ దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసి ఒక అరకిలో బెల్లం తీసుకొని దాన్ని మీ ఇంటి ముందు ఒక గొయ్యి తీసి బెల్లాన్ని మట్టిలో పాతిపెట్టండి మీ ఇంటి ముందు మట్టి లేకపోతే పూల కుండీలు ఉన్నా సరే అందులో మట్టి తీసి బెల్లంని పాతి పెట్టవచ్చు ఇలా చేస్తే సంవత్సరం తిరిగేలోపే భూమాత ఆశీస్సుల వల్ల మీరు ఏదైనా మంచి స్థలం కొనే అవకాశం ఉంది లేదా ఒక మంచి ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది అలాగే మీరు ఏదైనా గుడికి వెళ్లేటప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను కూడా తీసుకువెళ్ళండి ఈ నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేపించండి తర్వాత ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకువచ్చి మీ ఇంటి ముందు కట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు అలాగే ఇంటిపై నరదృష్టి ప్రభావం ఉండదు మీ ఇంటి ముందుకు పక్షులు కాని కాకులు కాని వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉంటుంది తద్వారా మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరిసంపదలతో సుఖసంతోషాలతో జీవిస్తారు అలాగే మీ ఇంట్లో కనుక తరచూ నల్ల చీమలు కనిపిస్తే మాత్రం త్వరలోనే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుందని సంకేతం అలాగే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉందని భావించాలి కాబట్టి మీ ఇంట్లో కనుక తరచూ నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారని వేయండి ఇలా చేస్తూ ఉంటే మీరు త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం ఉంది ఒకవేళ కనుక మీ ఇంట్లో తరచూ నల్ల చీమలు కనిపిస్తే మాత్రం డబ్బు నష్టాన్ని సూచిస్తుంది ప్రతి సోమవారం జాజిపూజలతో పరమేశ్వరుడిని పూజిస్తే మీకు గృహయోగం ప్రాప్తిస్తుంది పరమేశ్వరుడిని జాజి పూజిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా జామపండును సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి భూమిని కొనడం లేదా భూమిని అమ్మే విషయంలో మీకు ఏదైనా సమస్య ఉంటే ఇంట్లో పూజ చేసి ప్రతిరోజూ దుర్గా మంత్రాన్ని జపించండి ఇలా చేయడం ద్వారా ఆస్తికి సంబంధించిన వివాదాలు ముగుస్తాయి ఇల్లు నిర్మించాలనే కోరిక కూడా నెరవేరుతుంది అలాగే మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల మీ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు అలాగే చాలామంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటారు అలాంటి వారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో ఉంచి దానిమీద పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి అలాంటివారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి దానిమీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి సాధారణంగా మనలో చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు ఎంతటి పేదవాడైనా సరే ఏదో ఒక రోజున ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు మనకి కొన్ని శుభసంకేతాలు కనిపిస్తాయట అవేంటంటే మనలో చాలామందికి బ్రహ్మముహూర్తంలో మెలుకు వస్తుంది బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎవరికైతే అకస్మాత్తుగా మెలకువ వస్తుందో వాళ్లకి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని అర్థం ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలోనే ముక్కోటి దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారట కాబట్టి ఈ సమయంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా శుభ సంకేతంగా భావించాలి అలాగే కొంతమంది దగ్గర పక్షులు గూడు కట్టుకుంటాయి ఎవరింటి దగ్గరైతే పక్షులు గూడు కట్టుకుంటాయో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట అలాగే అకస్మాత్తుగా మీ ఇంటికి డబ్బు వచ్చే అవకాశం ఉంది మీరు కనుక అద్దె ఇంట్లో ఉంటే మీరు ఉంటున్న ఇంట్లో చక్కటి వాస్తు ఉంటే మీకు ఆస్తులు కలిసి రావడమే కాకుండా మీ సొంత ఇంటి కల కూడా త్వరగా నెరవేరుతుంది అద్దె ఇంట్లో తీసుకోవాల్సిన నియమాల గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి అద్దె ఇంట్లో ఉన్న తలుపులన్నీ లోపలి వైపుకు తెరిచేలా ఉండాలి ముఖ్యంగా వెలుతురు ఉండే ఇంటికి ఎంచుకోండి అలాగే చెప్పులు షాపు దగ్గర ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసొస్తుంది మీ ఇంటి సమీపంలో విద్యుత్ స్తంభాలు ఉంటే మాత్రం ఆ ఇంటిని అద్దెకు తీసుకోకండి అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా సరే ఆ ఇంటిని మాత్రం ఎంచుకోవద్దు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్